దెందులూరు ఎమ్మెల్యే కొఠారు అబ్బయ్య చౌదరి ఏలూరు రూరల్ మండలంలోని జాలిపూడిలో ఉదయం ప్రజా ఆశీర్వాద యాత్రను ప్రారంభించి అక్కడ నుండి మధ్యాహ్నం కాట్లంపూడి చేరుకుని రెండో విడత ప్రజా ఆశీర్వాద యాత్రను ముగించారు. ఈ సందర్భంగా అబ్బయ్య చౌదరి మాట్లాడుతూ వచ్చే 2024 ఎన్నికల్లో మళ్లీ జగన్ను సీఎం చేయాలని ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో జాలిపూడి సర్పంచ్ వీధి నవ్య, మండల కన్వీనర్ తేరా ఆనంద్, ఎంపీపీ పెన్మత్స శ్రీనివాసరాజు, మండల కొండలరావు, వడ్డీ corporation chairman Mungara Sanjay Kumar, AMC chairman Appana Prasad, Kuchipudi Bhaskar, cooption member Jyothi, Zareena, Ratnam తదితరులు పాల్గొన్నారు.
ట్రైన్ ఏది? ఎవరు ఇవ్వండి. బిల్ సబ్మిట్ చేసావా? సబ్మిట్ చేశాను. 1900 నీ ఒక ఆధార్ కార్డు జిరాక్స్ తీసుకున్నా దగ్గర కూడా ఇవ్వలేదా? చార్లీ గడికి వేసేద్దాం, చార్లీ గడికి వేసేద్దాం.
ఒక్క నిమిషం సార్, అమ్మ ఒకసారి ఒకసారి. మధు వీళ్ళందరూ మన కమిటీ వాళ్ళు అందరూ కూడా మెజార్టీతో గెలిపించుకోవాలని చెప్పి మీ అందరూ తెలియజేసుకుంటున్నాం. కొడాలి అబ్బయ్య చౌదరి గారి నాయకత్వం.
ఆలస్యమైన మిట్ట మధ్యాహ్నమైన ఓపికగా మీరందరూ కూడా స్వాగతం పలికి, మీరందరూ కూడా చక్కటి చిరునవ్వుతో మమ్మల్ని ముందుకు తీసుకువెళ్ళి పువ్వులు హారతులు ఇచ్చి ఆశీర్వదించినందుకు అందరికీ పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తాను. సమస్య నా దృష్టికి అందరూ కూడా తీసుకువచ్చారు. ఆ డ్రైన్ సమస్యను పరిష్కరిస్తాం. అదేవిధంగా రేవు సమస్య కూడా చెప్పారు ఇప్పుడే, ఆ రేవు కూడా కట్టించే కార్యక్రమం చేద్దాం. అదేవిధంగా రామాలయానికి తిరుమల తిరుపతి దేవస్థానం నుంచి 10 లక్షలు అడిగారు, అది కూడా ఇప్పిస్తానని చెప్పాను. ఆ కమిటీ అది ఇప్పుడే మొన్న ఇచ్చారంటున్నారు. సంక్రాంతి తర్వాత నేనే తిరుపతి వెళ్ళి అది కూడా శాంక్షన్ చేయించుకుని వస్తాను. తప్పకుండా 3 పనులు చేయించే బాధ్యత నేను తీసుకుంటా. ఇక పథకాల విషయంలో ఇప్పుడు తిరుగుతూ ఉన్నప్పుడు అందరూ కూడా చెప్తూ ఉన్నారు, డ్వాక్రా రుణమాఫీ వస్తుందా? మళ్ళీ ఎప్పుడు వస్తుంది? నాకంటే నువ్వే టీవీ ఎక్కువ చూస్తున్నావు.
అదేవిధంగా చేయూత 18,000 ఎప్పుడు వస్తాయి మళ్ళీ? అవును బాబాయ్, నీ దగ్గరికి వస్తే పోద్ది 20. నేను డబ్బులు కాలితే నీ దగ్గరికి వస్తే సరిపోద్ది ఆ రోజు. కాబట్టి అన్ని పథకాలు కూడా అందరికీ వస్తూ ఉన్నాయి. ఈరోజు చిత్తశుద్ధితో ఈ ప్రభుత్వం పనిచేస్తూ ఉంది. మీరు ఎవరి దగ్గరికి వెళ్లకుండా అక్కడ జగనన్న బటన్ నొక్కితేనే మీ అకౌంట్లో డబ్బులు పడుతూ ఉన్నాయి. తప్పకుండా సంక్షేమం విషయంలో మీరు చూసారు ఏ విధంగా చేస్తూ ఉన్నామో, అదేవిధంగా అభివృద్ధి విషయంలో కూడా నేను ఏదైతే చెప్తా ఉన్నానో డ్రైన్, రేవు, ఆ గుడి విషయం కూడా నేను చూస్తాను, తప్పకుండా వాటిని చేపిస్తానని మీకు నమస్కారం చేస్తాను.